పైకి ఎక్కుతుందట. మిగిలిన కప్పలన్నీ అన్నాయి, చూడరా ఈ కప్ప పైకి ఎక్కుతుంది, వీడితో చెప్పండి బుద్ధి లేనివాడు, చెట్టు ఎక్కితే మనమంతా కింద ఉన్నాం, వద్దు ఎక్కొద్దని చెప్పాం కదా, ఎక్కితే నువ్వు పాడైపోతావు, చనిపోతావు, అర్థం చేసుకో అని చెప్తుంటే అవన్నీ వద్దో వద్దో ఎక్కొద్దో ఎక్కొద్దని చెప్తుంటే అది ఇంకా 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 ఎక్కుతుందట. చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది, ఆగట్లా. కింద చూస్తుంది, మళ్ళీ ఏమన్నా అంటే ఎక్కొద్దో చెప్పాం కదా, పడిపోతావు, చనిపోతావు, నాశనం అయిపోతావు అని చెప్తుంటే అది ఇంకా ఇంకా ఓపిక పట్టి పైకి ఎక్కిందట. చిట్ట చిటా స్టార్ కొమ్మకు మీదకి వెళ్ళిపోయింది. అక్కడున్న రైతు గమనించానంట, ఏ కప్ప కప్ప, కింద కప్పలన్నీ వద్దు వద్దు అంటే ఎందుకే ఎక్కుతున్నావు పైకి అంటే, ఓహో నాకు చెవుడండి సరిగా వినబడదు, అవి వద్దు వద్దంటే ఎక్కువ ఎక్కువ అన్నట్టు కనబడిందట. అది రివర్స్లో తీసుకుంది. వద్దు వద్దు అని చెప్తుంటే ఎక్కువ ఎక్కువ పర్లేదు అన్నట్టుగా అనిపించి నేను ఎక్కానండి పైకి అని. అప్పుడు మిగిలిన కప్పలను అడిగాడు రైతు, ఏమయ్యా మీరంతా ఎందుకు వాటిని వద్దన్నారంటే, సార్ మేము కింద ఉంటాడు పైకి వెళ్ళడం ఏంటి సార్, అందుకని మేము అంతా కలిసి వాడిని వద్దన్నాం. మరి వాడేం చేశాడు? అదే మాకు అర్థం కావట్లా. ఇదిగో వీడిని వద్దంటే వీడు ఆగిపోయాడు, వాడిని వద్దంటే వాడు ఆగిపోయాడు, వీడు మాత్రం ఏమీ పట్టించుకోకుండా పైకి ఎక్కాడు. మీకు తెలియదు వాడు చెవిటి కప్పయ్యా, మీరు అర్థం చేసుకుని. కొన్నిసార్లు మనం చెవిటోళ్ళగా ఉండడమే బెటరు. దేవుని స్వరం వినుకుంటూ వెళ్ళిపోవచ్చు. పొగిడే వాళ్ళ మాట విని మోసపోవద్దు, నిరుత్సాహపరిచేవాడి మాట వినొద్దు. నిరుత్సాహము సాతాన్ దగ్గర నుండి వస్తుంది, పొగడ్తలు సాతాన్ దగ్గర నుండి వస్తుంది. ఆయన వాక్యాన్ని వినండి, ఆస్వాదించబడతారు. ఆయన స్వరానికి లోబడిని దీవించబడతారు. మనుషులు పొగడ్తలు మనం పడగొడతాయి, మనుషులు నిరుత్సాహ మాటలు మనల్ని నిరుత్సాహపరుస్తాయి, కానీ దేవుని మాటలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. అందుకే ఎల్లప్పుడూ దేవుని వాగ్దానాలు పట్టుకొని, వాక్యం పట్టుకొని చదివి ధ్యానించి, ప్రభువా నీ మాటలు నేను హత్తుకుంటున్నాను దేవా అని ఎప్పుడైతే వాక్యం మీద ఆధారపడతారో, దేవుని వాక్య స్వరము, పరిశుద్ధాత్మని స్వరము, నిజ దేవుని స్వరము నీ ఆత్మీయ యాత్రలో ఆగిపోకుండా సాగిపోయే కృప దయచేస్తా.